వివాహం కాని వాళ్ళు వివాహం కావాలని సంతానం లేని వారు సంతానం కలగాలని ఇంకా ఉద్యోగాలు బాగా ఉండాలని ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ప్రమోషన్ కలగాలని రాజకీయ పరంగా ఉండే వాళ్ళకి అయితే వాళ్ళు అభివృద్ధి చెందాలని రైతు ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ దేవాలయం వచ్చేసరి ఎన్నో దేవాలయాలు చూస్తుంటాం అమ్మవారి గురించి చెప్పాలంటే ఈ కార్యం సరిపోదు అన్నమాట అంత గొప్పది అమ్మవారి చరిత్ర అంత గొప్ప చరిత్ర అమ్మవారు ఇక్కడికి ఎలా వచ్చారంటే రాముడు ఎలా వచ్చాడు శ్రీరామచంద్రుడు అంటే ఒక మహారాజు లాగా వచ్చాడు కృష్ణుడు ఎలా వచ్చాడు ఒక గోవులు కాసే రైతుగా వచ్చాడు రాజైన మహారాజాన అలాంటి అంశతో మా స్వామి ఇక్కడ పౌర నిసాలు కనవేసుకుని ఒక రైతులాగా గోవులు కాశాడు మా స్వామి అలాంటి స్వామి అన్నమాట ఆ స్వామి దగ్గర కూర్చొని మనకి ఇంకేమైనా కావాలి అంటే ఇంతకంటే ఇంకేం అక్కర్లేదు అమ్మవారు అవే ఇస్తుంది మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇవన్నీ ఖచ్చితంగా ఇస్తుంది దీంట్లో ఎటువంటి సందేహం లేదు కాబట్టి ఇంకా ఏమైనా మీ మనసుల్లో కోరికపోయినట్లయితే కోరుకోండి ఒక్కసారి నమస్కారం చేసుకుని చేసుకున్న తర్వాత

అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మనం సంకల్పం చేసుకున్నాం గోత్రం అని చెప్పుకుందాం గోత్రం అంటే కొంతమందికి ఏమిటో కూడా తెలియదు గోత్రం అంటే మన యొక్క విషయం అంటే మన యొక్క వంశానికి మూలం మనుషులు ఆ యొక్క గోత్రం తర్వాత గోత్రం ఎలా చెప్పుకోవాలి అంటే ఉదాహరణ ఇంట్లో మన తాతగారు ఉన్నారు ఉన్నారని ఆయన గారు ఒక్క పేరే చెప్పుకోవాలి అంటే తప్ప నా పేరు చెప్పండి ఇంకో పేరు చెప్పండి ఇంకో పేరు చెప్పండి అని చెప్పకూడదు శాస్త్రం నేను చెప్పేది అదే పాల్గొన్నారు సార్ పెద్దవారు అక్కడ ప్రవచని చెప్పేవాళ్ళు విధంగా అర్చకులు వీళ్ళంతా ఉన్నారు మా వేర్పడింది శాస్త్రం నేను చెప్పేది కాబట్టి పెద్దవాళ్ళు పేరు చెప్పుకోవాలి అంతే చెప్పుకోని సహకూపం అంటే ఆయన వారి యొక్క సంతానం అంటే ఆడపిల్లవాళ్ళు ఉంటే అల్లుళ్ళు కూతుళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు వీళ్ళు కొడుకు మనవాళ్ళు మనవాళ్ళు వీళ్ళందరూ కూడా అంత విశేషం సంకల్పం చెప్పుకొని ఏం చెబుతున్నాం అనంటే క్షేమంగా ఉండాలి అమ్మవారి యొక్క అవకాశం క్షేమంగా ఉండాలి ధైర్యం కలగాలి అమ్మవారు ధైర్య లక్ష్మి స్వరూపంగా ఉంది మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది ఏ పని చేయడానికి ముందుకు వెళ్ళాలంటే ధైర్యం కావాలి అలాంటి ధైర్యాన్ని ఇస్తుంది